పూర్వోక్తే మంగళవిషయ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య చిట్టేర గోత్రోద్భవస్య శతభిషజాతస్య అగస్త్యారెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
ప్రమాణం భవతి సదా పురుషేంద్రియ సేవేంద్రియే ప్రతిష్టతి.
భరణి నక్షత్రోజాస్య అక్షం రెడ్నామధేయస్య హస్తా నక్షత్రోజాస్య లక్ష్మీ హరిప్రసాద్ నామధేయస్య దేవ్యే నమః. దేవీ శరన్నవరాత్ర మహోత్సవాంగత్వేన ప్రథమ దివసే సాయంకాలే పూజాం కరిష్యే.
శతమైశ్వర్యం భవతి శతమనంతం శతమితి శతం దీర్ఘమాయుః.
ఓం ధ్రువంతే రాజా వరుణో తేజో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ దేశవ్యాప్తంగా దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. మన కోవూరు నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో జొన్నవాడ అమ్మవారు ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఎక్కడెక్కడి నుంచో భక్తజనం ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఈ నవరాత్రులలో ఇక్కడే 10 రోజులు ఉండి ఉపవాస దీక్షలో ఉండి అమ్మవారిని సేవిస్తారు. వాళ్ళందరికీ కూడా ఆ కామాక్షమ్మ తల్లి దీవెనలు ఉండాలని, ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులను ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు అందించాలని, వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా చూసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న అధికారులందరికీ నేను కోరడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఈ 10 రోజులు జరిగే ఈ పూజల్లో భాగస్వాములైన ప్రతి ఒక్క భక్తులకి ఇక్కడ ఎటువంటి అవరోధాలు ఉండవని, మీకు అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వచనం ఉంటుందని, ఏ అవసరం ఉన్నా ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ పూజారులు అందరూ ఉన్నారు, వాళ్ళందరి సహకారంతో మీరందరూ ఈ 10 రోజుల నవరాత్రులు చక్కగా పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మవారి పేరుతో 9 పాటలు రాయించడం జరిగింది. అవి ఈ నవరాత్రుల సందర్భంగా ఎంపీ Vemireddy Prabhakar Reddy గారు ఇవి రాయించారు. ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి అంకితం చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఆ పాటలు నవరాత్రుల్లో మొదలవుతాయి. ఇక్కడ ఈ పేపర్ తీసుకొని ఎవరైనా ఇక్కడ స్కాన్ చేస్తే ఆ పాటలు ఆటోమేటిక్గా మీకు మీ ఫోన్లో వచ్చేస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ 9 రోజుల్లో అమ్మవారి పాటలతో అమ్మవారి దీక్షతో పునీతులవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మనకి ఈరోజు దేశవ్యాప్తంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలో జొన్నవాడ గ్రామంలో ఇక్కడ వెలసి ఉన్న కామాక్షి అమ్మవారు శరన్నవరాత్రులలో ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో గొప్పగా ఆమెని సేవిస్తారు. ఇక్కడే భక్తులు వచ్చి 10 రోజులు ఉండి దీక్ష తీసుకొని పూజలు చేసుకొని అమ్మవారి ఆశీస్సులతో తిరిగి విజయదశమి రోజు పూర్తయి వెళ్తూ ఉంటారు. మేము ఈసారి ఈ శరన్నవరాత్రుల్లో భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అధికారులు, నాయకులు అందరూ కలిసి దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ పూజల్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా శరన్నవరాత్రులు గడపాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు 9 పాటలతో అమ్మవారి మీద సీడీ రిలీజ్ చేయడం జరిగింది. ఆ పాటలు ఇక నుంచి అవి అమ్మవారికి అంకితము. ఎంపీ Vemireddy Prabhakar Reddy గారు ఆ 9 పాటలు రికార్డ్ చేయించడము, రాపించడం జరిగింది. సో ఈ రోజు నుంచి, ఈ శరన్నవరాత్రుల నుంచి అవి అమ్మవారికి అంకితం చేస్తున్నాం.